ఓం తత్సత్. నమస్కారం అండి. నేను ఇప్పుడు కొన్ని సూక్ష్మ వ్యాయామాలు చెప్పబోతున్నాను. ఈ సూక్ష్మ వ్యాయామాలు 10 నిమిషాలు పడుతుందండి. ఈ 10 నిమిషాలు సూక్ష్మ వ్యాయామాలు ప్రతిరోజు చేసుకుంటే శరీరము పూర్తిగా యాక్టివేట్ అవుతుంది. శరీరము ఉదయం నుంచి సాయంత్రం వరకు చురుగ్గా పనిచేయటానికి చక్కగా యాక్టివేట్ అవుతుంది. కనుక ఈ సూక్ష్మ వ్యాయామాలు మనం ప్రతిరోజు చేసుకుందాం. ఇప్పుడు చూద్దాం. ఏ వ్యాయామం చేసేటప్పుడైనా కానీ శ్వాసక్రియ మెల్లగా చేసుకుంటూ ఉండాలండి. గాలి పీల్చుకోవాలి, వదులుకోవాలి. కాళ్ళు ఈ ప్రకారము పాదాలను ముందుకు వెనుకకు ఇట్లా గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ చేసుకోవాలండి. దీని తర్వాత కాళ్ళు పక్కలకు పెట్టుకోవాలి. పక్కలకు పెట్టుకొని ఇట్లా కొంచెం కాళ్ళు దూర దూరంగా పెట్టుకోవాలి. పాదాలను పక్కలకి ఇట్లా ఉంచుకోవాలండి. నెక్స్ట్ దీని తర్వాత రెండు కాళ్ళు జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని ఈ ప్రకారం తిప్పుకోవాలండి. ఇట్లా రొటేట్ చేయాలి. గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ చేసుకోవాలండి. రివర్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మోకాళ్ళని కిందికి పైకి చేయాలండి. ఇట్లా నడుము, మెడ, తల స్ట్రైట్ పెట్టుకోవాలండి, వంచుకొని చేయకూడదు. ఇప్పుడు ఒక్కొక్క కాలుని ఇట్లా కిందికి పైకి ఆడించాలి. దీని తర్వాత ఇప్పుడు కాళ్ళని ఇట్లా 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 ఊపాలండి. ఈ కాళ్ళ ఎక్సర్సైజ్లు చేస్తే మొత్తం పాదం దగ్గర నుంచి తొడ కండరాల వరకు అన్ని అవయవాలు, అన్ని అంగాలు, అన్ని ఎముకలు, అన్ని కండరాలు బలపడతాయండి. ఒక కాలు చేసి రెండో కాలు చేసుకోవాలి. దీని తర్వాత ఇది తిరగలి తిప్పడం అంటారండి. చక్కీ చాలం చాలా మంచి అద్భుతమైన ఆసనం అండి, అద్భుతమైన వ్యాయామం. ఇట్లా ముందుకు వంగాలి, పక్కలకు వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి, పక్కకు వెళ్ళాలి, మళ్ళీ ముందుకు వంగాలి. ముందుకు వంగినప్పుడు గాలి వదులుకోండి, వెనక్కి వెళ్ళేటప్పుడు గాలి పీల్చుకోండి. రివర్స్ చేసుకోవాలి. నేను 2-3 సార్లు చేసి చూపిస్తున్నాను. మీరు చేసుకునేటప్పుడు ఒక 5-6 సార్లు, 7-8 సార్లు చేసుకోవాలండి.
నెక్స్ట్ ఇది కటి సౌందర్యాసనం అంటారండి. అద్భుతమైన నడుముకు, నడుము కండరాలకు, మెడకు, తలకు, దాదాపుగా పొత్తి కడుపు నుండి పై భాగం అంతా కూడా అద్భుతమైన యాక్టివేషన్కి గురి అవుతుందండి. ఈ ప్రకారం ఎడమ చేత్తో కుడికాలు పట్టుకోవాలి, ఎడమ పక్క నుండి వెనక్కి తిరగాలి. కుడి చేత్తో ఎడమ కాలు ఎడమ పక్క నుండి వెనక్కు. మెల్లగా గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ చేసుకోవాలండి. నెక్స్ట్ మీరు చేసేటప్పుడు ఎక్కువసేపు చేసుకోవాలి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చి ఇది ఈ ఆసనం వేసుకోండి. బద్ధ కోణాసనం అంటారు, సీతాకోక చిలుక ఆసనం అని కూడా అంటారండి. ఈ ప్రకారం సీతాకోక చిలుక రెక్కలు ఎట్లా టపటపలాడిస్తుందో ఆ ప్రకారము మనము మోకాళ్ళని కిందికి మీదికి ఇట్లా ఇట్లా ఊపాలండి. నడుము, మెడ, తల ఒక లైన్లో స్ట్రైట్గా పెట్టుకోవాలి. నడుము వంచుకోకుండా ఉండాలి. మెల్లగా గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ ఈ వ్యాయామం చేయాలండి. నెక్స్ట్ ఇదే ఆసనంలో ఈ ప్రకారం ముందుకు వంగాలండి. తలను కాలి వేళ్ళ కానించుకోవాలి. గాలి వదులుకుంటూ ముందుకు వంగాలండి. గాలి పీల్చుకుంటూ ఇట్లా పైకి లేగాలి, కొంచెం వెనక్కి వంగాలి ఇట్లా. నెక్స్ట్ నేను 2-3 సార్లు చేస్తున్నాను, మీరు ఎక్కువ సార్లు చేసుకోవాలి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ చేతులను ఈ ప్రకారం పిడికిలు బిగించాలండి. పిడికిలు ఇట్లా బిగించి ఈ రిస్టుల దగ్గర, ఈ మణికట్టు దగ్గర ఇట్లా తిప్పుకోవాలండి. రివర్స్ చేసుకోవాలి. ఇది పైకి తీసుకెళ్ళి కూడా అదే ప్రకారం చేయాలి. రివర్స్ పక్కలకు తీసుకెళ్ళాలి, ఇట్లా అదే ప్రకారం చేయాలి. రివర్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ చేతి వేళ్ళు ఈ ప్రకారం చాచి ఉంచుకోవాలి. మణికట్టు దగ్గర ఇట్లా కిందకి పైకి ఇట్లా ఇట్లా చేయాలండి. గాలి పీల్చుకుంటూ వదులుకుంటూ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. మూడు పొజిషన్స్లోనూ అట్లానే చేయాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ వ్యాయామం చేయాలండి. చేతులను దగ్గరకు తీసుకొచ్చేటప్పుడు గాలి వదులుకోవాలి, దూరం తీసుకెళ్ళేటప్పుడు గాలి పీల్చుకోవాలండి. పిడికిలి బిగించాలి, పిడికిలి విప్పాలి. నేను తక్కువ టైం చేస్తున్నాను, మీరు ఎక్కువ చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు చేతుల వేళ్లను ఇట్లా ఓకే. నెక్స్ట్ ఇప్పుడు భుజాలు ఈ ప్రకారం భుజాలు తిప్పుకోవాలండి. శ్వాసక్రియ చేసుకుంటూ చేయాలి. ఇట్లా కిందకి తీసుకెళ్ళాలి, వెనక్కి తీసుకెళ్ళాలి, పైకి తీసుకెళ్ళాలి, ముందుకు రావాలి, ఇట్లా ఇట్లా తిప్పాలండి. నెక్స్ట్ రివర్స్ చేసుకోవాలి. ఒక పక్కకు తిప్పిన తర్వాత రెండో పక్కకు కూడా తిప్పుకోవాలండి. నెక్స్ట్ చేతిని ఒక చేతితో ఒక చేతిని ఇట్లా పట్టుకోవాలి, రిస్టులు పట్టుకోవాలి. పట్టుకుని ఇట్లా స్ట్రైట్గా చాసుకొని కుడి చేత్తో ఎడమ చేతిని లాక్కోవాలండి. మోచేయి తల వెనక్కి వెళ్ళాలి, గాలి పీల్చుకుంటూ లాక్కోవాలి. ఇప్పుడు తలని తిప్పుకోవాలండి. ఈ తల మెడ ఎక్సర్సైజులు 4 రకాలు ఉంటాయి. ఈ రౌండ్గా తిప్పుకుంటే ఆ 4 దీనిలో కవర్ అయిపోతాయండి. కనుక తల తిప్పుకుంటే సరిపోతుంది.
రివర్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ గూళ్ళు ఇట్లా తిప్పుకోవాలండి. ఓకే, దీని తర్వాత శవాసనం వేసుకొని కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. ఈ ప్రకారం ఇంత మాత్రం చేసుకుంటే శరీరము పూర్తిగా యాక్టివేట్ అవుతుందండి. కనుక ఈ ప్రకారము ప్రతిరోజు చేసుకుంటూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఓం తత్ సత్. నమస్కారం.